మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియచేయచ్చు ఉన్నాను. లెంట్లోని మూడవ దినము కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు యెషయా గ్రంథం యాభై రెండవ అధ్యాయం ఏడు నుండి ఎనిమిది, మత్తయి సువార్త ఇరవై అధ్యాయం ఇరవై ఆరు నుండి ఇరవై ఎనిమిది, ఉత్తర ప్రత్యుత్తర భాగం ముప్పై ఎనిమిది. ఈ మూడు పాఠ్యభాగాల ఆధారంగా మనకి ఇవ్వబడిన అంశం సేవకుడు, Servant. త్రియేక దేవుని నామమున అందరికీ శుభాభి వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మనము లెంటులో మొదటి రెండు రోజులు మధ్య మధ్యవర్తిత్వము, అదే రీతిగా దురాశ అనే అంశాలను ధ్యానం చేస్తూ, మూడవ రోజు సేవకుడు, సర్వెంట్ అనే అంశాన్ని ధ్యానం చేస్తూ దేవుని నామాన్ని మహిమపరచుటకు మనకి ప్రభు అనుగ్రహించిన ఈ మంచి సమయాన్ని బట్టి దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, సేవకుడు అనేటువంటి వాడు ఏ విధంగా ఉంటాడు, సేవకుని యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, ఎవరు సేవకుడు, ఏం చేస్తున్నాడు, ఇంకా అనేకమైన అంశాలను పాఠ్యభాగాల ఆధారంగా కొన్ని సంగతులు మనం ధ్యానం చేద్దాం. సేవకుడు, సర్వెంట్ అనే మాట ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి బాగుగా అర్థమయ్యే మాటగానే కనబడుతూ ఉంటుంది. సేవ అనేది క్రైస్తవుని యొక్క ప్రధాన లక్షణం అనే విషయాన్ని మనము పాఠ్యభాగంలోనూ గమనించుకోవచ్చు. ఎవరైనా గొప్పవాడై ఉండవలను ఉండాలి అని అనుకున్నప్పుడు వారు ఖచ్చితంగా పరిచర్య చేయాలి అని యేసు ప్రభు వారు మత్తయి సువార్త ఇరవయవ అధ్యాయము ఇరవై ఆరవ వచనంలో మనం గమనించినప్పుడు ఆయన చెబుతున్నాడు, మీలో ఎవడు గొప్పవాడై ఉండగోరునో వాడు మీ పరిచారకుడై ఉండవలెను. గొప్పవాడై ఉండ ఉండాలనుకునేవాడు ఖచ్చితంగా పరిచారకుడై ఉండాలి. రెండవది క్రింద మాట్లాడుతున్నాడు, మొదటి లక్షణం పరిచారకుడైతే రెండవ లక్షణం ఆయన అంటాడు, మీరు ఖచ్చితంగా దాసుడై ఉండవలెను అంటున్నాడు. పరిచారకుడై ఉండాలి, దాసుడై ఉండాలి. ఈ రెండు ప్రధానమైనటువంటి లక్షణాలుగా ప్రభువు మాట్లాడుతున్నాడు. మనము పరిచారకులుగా వచ్చినప్పుడు దేవుని సేవకునిగా పరిచారము చేయాలి, అదేవిధంగా దాసుడై ఉండాలి. ఈ రెండు లక్షణాలను ప్రతి ఒక్కరూ సేవకులుగా కలిగి ఉండాలి అనేటువంటి మాటను యేసు ప్రభు తన మాదిరి ద్వారా మాట్లాడుతున్నాడు. మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమును ఇచ్చుటకు ఆయన వచ్చాడు.
ప్రియులారా, ప్రభువు చేసినటువంటి ఈ యొక్క సేవకత్వంలో సేవకునిగా ఆయన మొదటిగా పరిచారం చేశాడు. రెండవదిగా దాసునిగా తను తాను రిక్తునిగా చేసుకున్నాడు. ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయంలో జ్ఞాపకం చేస్తున్నట్టు. మూడోది తన ప్రాణము విమోచన క్రయదానంగా అర్పించాడు. అంటే త్యాగాన్ని ఆయన చూపించాడు. త్యాగం చేసినటువంటి ప్రభువు, పరిచారం చేసినటువంటి ప్రభువు, మన కొరకు తగ్గించుకున్నటువంటి దాసుడిగా మారినటువంటి ప్రభువు నిజమైన సేవకునిగా మనకున్నాడు. అటువంటి సేవకుని బిడలగా మనము సేవకునికి కలిగి ఉన్న లక్షణముల ద్వారా ముందుకు వెళ్ళాలి. ఆయన చెప్తున్నాడు, మీరు దేవుని సువార్తను ప్రకటించే సేవకునిగా ఉండాలి. దేవుని వాక్యాన్ని ప్రకటించేవారుగా, ఆయన మాటను ప్రకటించేవారుగా ఉండాలి. అలా ఉన్నవారి జీవితాలు ఎప్పుడు కూడా ఆశీర్వాదకరంగా ఉంటాయి. యెషయా గ్రంథం యాభై రెండు ఏడు నుండి ఎనిమిది వచనాల్లో సేవకునిగా శుభవార్తను మోసేవానిగా ఉండాలి. ప్రభు శుభవార్త ఎవరైతే మోస్తారో వారి పాదాలు సుందరమైనవి అని ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అంతేకాదు, మనము దేవుని యొక్క బిడలగా మార్పు చెంది మనము ప్రతి ఒక్కరి వరకు ప్రార్థించే వారంగా ఉండాలి. మనం ప్రార్థించే వారంగా ఉండాలి. బాధలో ప్రార్థించే వారంగా ఉండాలి. కీర్తన ముప్పై ఎనిమిది ఆరు మీరు గమనించినప్పుడు ప్రతి సమస్యను బట్టి, ప్రతి కష్టాన్ని బట్టి ప్రార్థన చేస్తా, నేను శ్రమ చేత మిక్కిలి కృంగి ఉన్నాను, దినమెల్లా దుఃఖాక్రాంతుడనే సంచరించుచున్నాను అని చెబుతూ ప్రార్థన చేసినటువంటి దావీదుని మనం చూస్తాం. సేవకుని యొక్క లక్షణము ఖచ్చితంగా ప్రతి దానిలో కూడా ప్రార్థించేవానిగా ఉండాలి. ప్రార్థన ద్వారానే ఏదైనా సాధ్యమవుతుంది. మనము ఇతరుల కొరకు, మన కుటుంబాల కొరకు, మనకి కలిగి ఉన్నటువంటి శ్రమ కొరకు, ప్రభువుని సహాయం కొరకు మనం ప్రార్థించే వారంగా ఉండాలి. సేవకుని యొక్క లక్షణముగా మనకి కనబడుతుంది. ప్రియులారా, ఈ యొక్క ముప్పై ఎనిమిదవ కీర్తన అంతా కూడా తన యొక్క ప్రార్థనను, ఆవేదనను చాలా స్పష్టంగా దావీదు ఇక్కడ తెలియపరచడం అనేది మనం చూస్తూ ఉన్నాం. ప్రభువా నా దేవా, నీవే ఉత్తరమిచ్చితివి పదిహేనవ వచనంలో మాట్లాడుతూ ఉన్నాడు. నా కాలు జారిన ఎడల వారు నా మీద అతిశయపడుదురని నేను అనుకొనుచున్నాను. ప్రభువా నా దేవా, నీవే ఉత్తరమిచ్చెదవు. దేవుని యొక్క సన్నిధిలో సేవకుడు, మన ప్రధాన సేవకుడైన యేసు ప్రభు వారు కలిగి ఉన్నటువంటి పరిచారము అనే లక్షణం కలిగి ఉండాలి. రెండవదిగా మనము దాసుడు అనే లక్షణం కలిగి ఉండాలి. మూడవదిగా ప్రార్థన ఇతరుల కొరకు చేయడం మాత్రమే కాదు, మన కొరకు మనము వ్యక్తిగతంగా ప్రార్థించుకునే లక్షణము ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలి అనేటువంటి మాటను ప్రభు ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నాలుగవదిగా వివేకముగా ప్రవర్తించే వారంగా ఉండాలి. యెషయా యాభై రెండు పదమూడు మీరు ఆలోచన చేస్తున్నప్పుడు, నా సేవకుడు వివేకముగా ప్రవర్తించును, అతడు హెచ్చింపబడి ప్రసిద్ధుడై మహాగణుడిగా ఎంచబడును. అంటే వివేకముగా ప్రవర్తించేటువంటి సేవకుని యొక్క గొప్ప లక్షణం మనకు కనబడుతుంది. అంతేకాదు, దేవునిని దేవునికి ప్రియమైన వారిగా మనము ఎంచబడేటువంటి వారంగా ఉండాలి. మత్తయి సువార్త పన్నెండో అధ్యాయం ఇరవై ఆరవ వచనం. ఎప్పుడైతే దేవునికి ప్రియమైన వారిగా ఎంచబడతామో అప్పుడే ఆయన సేవకత్వంలో మనము చేర్చబడతాము. చూడండి, ఇదిగో ఈయన నా సేవకుడు, ఈయన నేను ఏర్పరచుకుంటని, ఈయన నా ప్రాణమునకు ఇష్టుడైన నా ప్రియుడు. దేవునికి ఇష్టమైన వారిని సేవకునిగా ఆయన ఏర్పరచుకుంటాడు. ప్రియులారా, నీవు దేవుని యొక్క సేవకునిగా, దేవుని యొక్క బిడ్డగా మన జీవితాలు మార్చబడాలి అని అంటే మనం ఆయనకి ఇష్టమైన వారిగా మార్చబడాలి. అందుకే సామెతల గ్రంథము పద్నాలుగు అధ్యాయం ముప్పై ఐదు వచనం, బుద్ధిగల సేవకుడు రాజుకి ఇష్టడు. అంటే దేవునికి ఇష్టమైన వారుగా, అలాంటి వారుగా ఉన్నప్పుడే దేవుడు తన సేవకత్వంలోనికి తీసుకుంటాడు. ఇతడు నేను కోరుకున్నవాడని దావీదుని గురించి ప్రభు చెప్పాడు. ఆయన సేవ చేయడానికి దావీదుని దేవుడు ఏర్పరచుకున్నాడు. ఇదిగో నా హృదయానుసారుడు, నేను కోరుకున్నవాడు ఇతడే అని దావీదు గురించి ప్రభు చెప్పాడు కదా. ఈరోజు దేవుడు నిన్ను కోరుకున్నప్పుడే నువ్వు ఆయన సేవకునిగా ఉండగలుగుతావు. అంటే దేవుడికి ప్రియమైన వారిగా మనం ఉండే లక్షణం కలిగి ఉండాలి. మొదటిగా మనము పరిచారము చేసే లక్షణము, రెండోది తగ్గింపు దాసుని యొక్క లక్షణము, మూడోది బాధలలో ప్రార్థించేటువంటి లక్షణము, నాలుగు వివేకము కలిగి, ఐదు దేవునికి ప్రియమైన వారంగా మనం ఉండాలి. ప్రియులారా, అంతేకాదు క్రీస్తు ఉండు స్థలములో మనము ఉండేటువంటి లక్షణం కలిగి ఉండాలి. అంటే ఆయన ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళేవానిగా మనము ఉన్నప్పుడు మన జీవితాలు ఎప్పుడు కూడా ఆశీర్వాదకరంగా ఉంటాయి అనే విషయాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. చూడండి, యోహాను సువార్త పన్నెండో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో ప్రభు చెప్తున్నాడు. యోహాను సువార్త పన్నెండో అధ్యాయము ఇరవై ఆరో వచనం, ఒకడు నన్ను సేవించిన ఎడలను ఎడల నన్ను వెంబడింపవలెను, అప్పుడు నేను ఎక్కడ ఉండునో అక్కడ నా సేవకుడు ఉండును. చూసారా, ఆయన సేవించటం అని అంటే ఆయన వెంబడించటం. అప్పుడు ఆయన ఎక్కడుంటాం, మనం ఎక్కడ ఉంటాం. దీన్ని కొంచెం కాంప్లికేటెడ్గా, కొంచెం డెప్త్గా మనం ఆలోచిస్తే, ఆయన ఉన్న చోట, ఆయన వెళ్ళమన్న చోట, ఆయన వెళ్ళేటువంటి చోటకల్లా మనం వెళ్ళాలి. అంటే మనం వెళ్ళిన చోటకల్లా ఆయన రావాలి. ఇంకా స్పష్టంగా మనం ఇప్పుడున్న కాంటెక్స్ట్కి మనం అన్వయించుకుంటే, ఆయన వెనక మనం వెళ్ళడం అని అంటే మనం వెళ్ళిన చోటకల్లా ఆయన రాగలగాలి. ఆ అందుకే ఒకటో కీర్తనలో అంటాడు, మనము నిలబడిన స్థలమును ఎలాంటిదో అది దేవునికి ఇష్టమైన స్థలమై ఉండాలి. అలా కాని చోట మనం నిలబడకూడదు, అలా ఆలోచన చొప్పున నడవకూడదు, అలా కూర్చోకూడదు అని చాలా స్పష్టంగా భక్తుడు చెప్తున్నాడు. నువ్వు ఎక్కడైతే ఎక్కడికైతే వెళ్తున్నావో అక్కడికి దేవుని సన్నిధి నీతో పాటు రాగలగాలి.
అక్కడికి ప్రభువు నీ దగ్గరికి రాగలగాలి. అలాంటి స్థలాలకు మాత్రమే మనం వెళ్ళే వారంగా ఉండాలి. దేవుడు నిన్ను తన సేవకునిగా, తన భక్తునిగా, తన యొక్క బిడ్డగా ప్రతిష్ఠించినప్పుడు నీవు ఆయనను వెంబడించే వారంగా ఉండాలి. నిన్ను ఆయనను కలిగిన వారంగా, నిన్ను ఆయన ఎప్పుడు కూడా వదిలిపెట్టి ప్రక్కకు పోయేటువంటి ఆత్మని వదిలిపెట్టి ప్రక్కకు పోయే పరిస్థితిని నువ్వు తెచ్చుకోకూడదు. అలాగన మన జీవితాలు ఉండకూడదని భక్తుడు చెప్తున్నాడు. నిజమైన సేవకుని యొక్క లక్షణాలు ఇవే విషయాలు జ్ఞాపకం చేస్తున్నాడు. పరిచారం చేసే వారు ఉంటారు, వారు దాసుని లక్షణం కలిగి ఉంటారు. అంతేకాదు వారి జీవితంలో బాధల్లో ప్రార్థించే వారు ఉంటారు, వివేకము కలిగి వారు జీవిస్తారు. అంతేకాదు దేవునికి ఇష్టమైన వారిగా ఉంటారు. దేవుడు ఉండే స్థలాలలో మాత్రమే వీరు నివసిస్తారు. అంత మాత్రమే కాదు, వీరు చూసేటువంటి జీవన విధానము ముందు జ్ఞాపకం చేశాను, మరలా చివరిగా జ్ఞాపకం చేశాను. ఆయన సువార్తను పట్టుకుని ముందుకు వెళ్ళేవారుగా ఉంటారు. ఆయన సువార్తను పట్టుకుని ముందుకు వెళ్ళేవారుగా ఉంటారు. అందుకే ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు యెషయా గ్రంథం యాభై రెండు ఏడు ఎనిమిది వచనాల్లో అంటాడు, ఇదిగో ఆయన సువార్తను ప్రకటించు వారి పాదములు ఎంతో సుందరములు. అలాగన ఆయన సువార్తను ప్రకటించే సేవకుని కొరకు దేవుడు చూస్తున్నాడు. ఎవరిని పంపుదను అని అన్నప్పుడు యెషయా అన్నాడు, నేనున్నాను, నన్ను పంపము. అది నిజమైన సేవకుని యొక్క లక్షణం. ఈ రోజున మరి దేవుని సేవకునిగా, దేవుని బిడ్డగా ఆయన వెంబడించేటువంటి లక్షణం కలిగినటువంటి వారిగా, క్రీస్తు బిడ్డలుగా మన జీవితంలో పరిచారము చేసేటువంటి లక్షణం ఉన్నదా లేదా? లేక మనము దాసుని లక్షణం ధరించుకున్నామా లేదా? లేదా మనము శ్రమలో ప్రార్థించే వారంగా ఉన్నామా? లేక మనుషుల వైపు చూసేవారంగా ఉన్నామా? ఒక అవసరతలో మనుషుల వైపు చూస్తున్నావా, దేవుని వైపు చూస్తున్నావా? నాలుగవదిగా వివేకము కలిగి మనం ప్రవర్తిస్తున్నామా లేదా? ఐదు, దేవుణ్ణి ప్రియమైన వారిగా ఎంచుతున్నామా, ఆయనకు ప్రియమైన వారిగా ఉంటున్నామా లేదా? ఆరు, ఆయన ఉండే స్థలములు అంటే మనం వెళ్ళే ప్రతి స్థలానికి ఆయన రాగలుగుతున్నాడా లేదా? ఏడు, ఆయన సువార్తను మనం ప్రకటిస్తున్నామా లేదా? ఈ ఏడు లక్షణాలు నిన్ను దేవుని యొక్క పరిపూర్ణ సేవకునిగా నిన్ను గుర్తిస్తుంది. దేవుని యొక్క పరిపూర్ణమైనటువంటి సేవకునిగా నిన్ను ప్రతిష్ఠిస్తుంది. ఆయన పరిపూర్ణమైన సేవకునిగా నిలిచి ఉన్నటువంటి వారి జీవితాలు ఎప్పుడూ ఆశీర్వదింపబడతాయి, ఎప్పుడు దీవింపబడతాయి. అలాంటి వారిని ప్రభువు ఉన్నత స్థాయిలో ఉంచుతాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. మార్చి పంతొమ్మిది పద్దెనిమిది వందల పదమూడులో డేవిడ్ డేవిడ్ లివింగ్స్టన్ అనే ఆయన ఆఫ్రికా దేశం కొరకు జన్మించినటువంటి ఆయన ఆఫ్రికా దేశం కొరకు వెళ్ళాడు. ఆయన జననం మార్చి పంతొమ్మిది పద్దెనిమిది వందల పదమూడు జరిగింది. మే ఒకటి పద్దెనిమిది వందల డెబ్బై మూడులో ఆయన చనిపోయాడు.
డేవిడ్ లివింగ్స్టన్ గారు ఆఫ్రికా దేశం కోసం ఆయన చెప్పిన మాట ఏంటి తెలుసా? అడవుల్లో ప్రమాదాలలో సువార్త ప్రకటన నేను ఎప్పుడూ ఆపనన్నాడు. నేను ఆఫ్రికా కోసం జీవిస్తాను, ఆఫ్రికా కోసం చస్తాను. అతడు మరణించినప్పుడు అతని హృదయాన్ని ఆఫ్రికాలో పాతిపెట్టడం అనేది జరగడం మనం గమనిస్తాం. పిల్లల, అంత గొప్ప పరిచర్య, సువార్త ప్రకటన ఆయన జరిగించాడు. ప్రభు కొరకు సువార్తను ప్రకటించాడు. ఈ రోజున మనము ఏ విధమైనటువంటి పరిచర్య చేస్తున్నాం, ఏ విధమైనటువంటి సేవకత్వం చేస్తున్నాం? ప్రభు సేవకునిగా దావీదు చేసిన పరిచర్యను మీరు చూడండి. ప్రభు మన కొరకు విమోచన క్రయధనముగా తను తాను అప్పగించుకున్నాడు. ఆయన పరిచారము చేశాడు, దాసుని రూపం ధరించుకున్నాడు. ఆయన శ్రమ వచ్చినప్పుడు దేవుని మీద ఆధారపడి ఈ గిన్నె నా యొద్ద నుండి తీసివేయని ప్రార్థించాడు. అంతేకాదు, వివేకముతో ఆయన ప్రవర్తించాడు. దేవునిని మహిమపరిచే రీతిలో, తండ్రిని మహిమపరిచే రీతిలో ఆయన జీవించాడు. దేవుడు ఆయన అంటున్నాడు, నేనుండు స్థలంలో మీరు ఉండులాగన ఆయన తండ్రితో అద్భుతమైన సంబంధం కలిగినటువంటి వానిగా ఉన్నాడు. మాత్రమే కాదు, ప్రభు సువార్తను ప్రకటించిన గొప్ప మన మాదిరి యేసుక్రీస్తు ప్రభు వారి నిజమైన సేవకుడు, శ్రమ సేవకుడు. అటువంటి సేవకుని యొక్క బిడలగా మనము ఆ లక్షణాలను పుణుకు తెచ్చుకుని ప్రభు యొక్క సువార్త ప్రకటనలో, ప్రభు యొక్క మూర్తిమత్వములో, ఆయన శ్రమల ధ్యానములో నిజమైన సేవకునిగా మారదాం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తిమంతుడా, గొప్ప దేవానికి వందనాలు. సేవక లక్షణాలను మేము కలిగి నీకు సేవ చేయుటకు గొప్ప భాగ్యమని ఎంచుకుని మేము ముందుకు వెళ్ళట కృప దయచేయండి. నీ బిడ్డల శ్రమలలో, కష్టాలలో, బాధలలో, ఇరుకులో, ఇబ్బందులు అన్నిటిలో మొదట నీ వైపే నిన్నే చూసి నిన్ను నీ మీద ఆనుకుని వారి జీవితంలో సమాధానం పొందుకోవడానికి కృప దయచేయండి. నేడు వారు చేస్తున్న ఈ శ్రమకాల ధ్యానాలను ఆశీర్వాదకరంగా ఉంచమని ప్రార్థించుచూ ఉన్నాను. ఈ వారు ఏ నిబంధన అయితే నీతో చేసుకున్నారో కడ వరకు ఆ నిబంధనలో వారు నిలుచున్నట్లుగా వారిని నడిపించండి నా దేవా. దేవా, నీ కృపలో బలపరచండి, ఆశీర్వదించండి. వారిని అత్యధికమైన దీవెనలతో నీ బిడలను నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాను. మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకొనమని ప్రభువా, నీ బిడలను నీ కౌగిటిన భద్రపరుచుకుని అపవాదికి దూరంగా ఉంచమని క్రీస్తు పేరట అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఆశీర్వాదము దీవెన శ్రమ సేవకుని లక్షణాలతో బిడలను నింపి దీవించును గాక. ఆమేన్.